మహిళా సంఘాల జాతరను ప్రారంభించిన కలెక్టర్, ఎమ్మెల్యే. నారాయణఖేడ్ పట్టణంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన మహిళా సంఘాల జాతరను ఆదివారం సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రావిణ్య, నారాయణఖేడ్ ఎమ్మెల్యే doctor Sanjeeva Reddy, sub collector Uma Harathi ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వయం సహాయక సంఘ సభ్యుల ఉత్పత్తులు ప్రదర్శన, విక్రయశాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ వెంకటరెడ్డి, మెప్మా స్పెర్మ్ అధికారులు పాల్గొన్నారు.
ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఎందుకంటే మహిళా సంఘాల్లో లోన్ తీసుకొని లోన్ తీసుకొని డబ్బులు వేస్ట్ చేయకుండా ఏదైనా ఒక యాక్టివిటీ చేయడం, మన చేతుల మీద మనం ఒక వృత్తి చేసుకొని మనం బ్రతికేలాగా ఆ యొక్క లోన్ మనకు ఇప్పిస్తున్నారు. కాబట్టి మేము కూడా సంఘం నుండి లోన్ తీసుకున్నాం. తీసుకొని రెండు లక్షల లోన్ తీసుకొని బర్రెలు తీసుకొని ఆ యొక్క పాల వ్యాపారం పెట్టుకుంటు పెట్టుకున్నాం మేము. అదేవిధంగా మన కోటి మందిని కోటీశ్వర్లు చేయాలని ఈ ప్రభుత్వం కాన్సెప్ట్ చాలా విజయవంతంగా జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క మహిళలు ముందడుగు పది సంవత్సరాల క్రితం వెనుక ఉన్న మా మహిళలు ముందడుగు వేసిన ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇంత స్వతంత్రంగా మేము మాట్లాడగలుగుతున్నామంటే చాలా అద్భుత గొప్ప విషయము సార్ ఈ విషయంలో. ఎందుకంటే మేము మహిళలము వెనుకబడి ఉన్న మమ్మల్ని ముందు ముందంచన వేయించి ముందడుగు వేయడానికి మనం వెన్నంటి ఉంటుడు. కానీ ఇప్పుడు మేము ఎంత అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఉల్లాస్ ద్వారా చదువులేని వాళ్ళకు చదువు నేర్పించాం. మహిళా సంఘం నుంచి మళ్ళా బట్టల కుట్టు ట్రైనింగ్ ఇప్పించి ఆ యొక్క శిక్షణ ఇప్పించాం. పేడ్ ప్యాడ్ సెంటర్లు కానీ, ఫిష్ కోళ్ళ పెంపకం కానీ ప్రతి విధంలో ఇప్పుడు సంగారెడ్డి జిల్లాలో పెట్రోల్ బంక్ నడిపిస్తున్నాము. ఆ యొక్క మహిళల మహిళల వెన్నుపోటుతోనే మేము విజయవంతంగా నడిపిస్తున్నాము. ఇంకా షాపింగ్ కాంప్లెక్స్ కానీ జిల్లాలో నడిపిస్తున్నాము. అవి కూడా మహిళలకు ఇంత ముందడుగు వేయించినందుకు వందనాలు. ఎందుకంటే మేము ఇంకా కూడా అభివృద్ధిలో చెంది ఈ యొక్క యాక్టివిటీస్ ప్రతి ఒక్కటి చూసిన యాక్టివిటీ కూడా ఇంకా మేము బెనిఫిట్ పొంది ప్రభుత్వంలో ముందడుగు ముందంచెలు వెళ్ళుటకు ప్రతి ఒక్కరు కూడా మాకు వెన్నంటి ఉంటారు అమ్ముతూ నమ్ము నమ్మిస్తూ ఈ యొక్క చిన్న ప్రసంగం ముగిస్తున్నాను.
అలాగా ఏర్పాటు చేసుకున్నాము. ఈ పబ్లిక్ డే సందర్భంగా టూ డేస్ సండే మండే కూడా ప్రజలందరికీ ఒక మంచి అవకాశం ఉంటుంది. ఇక్కడ విజిట్ చేసి మన మహిళా శక్తి కింద లోన్స్ పొందిన వాళ్ళు ఏ వ్యాపారాలు చేస్తున్నారు, ఎట్లా స్థిరపడుతున్నారు అని ఎగ్జాంపుల్ మీకు చూపించడానికి ఇక్కడ ఈ మేళా అనేది ఆర్గనైజ్ చేశాము. ఇక్కడ ఈ నారాయణఖేడ్ సబ్ డివిజన్లో ఉన్న అందరు ఎస్హెచ్జి గ్రూప్స్, సర్పు, మెప్మా వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్స్, వాళ్ళు ఇంట్లో ఏవేవి వ్యాపారాలు చేస్తున్నారు, ఎక్కడ సేల్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. సో నారాయణఖేడ్లో ఉన్న మున్సిపాలిటీ ప్రజలు అవ్వచ్చు, డివిజన్లో ప్రజలు కూడా ఒకసారి వచ్చి ఇవి చూసి వాళ్ళకి నచ్చినవి పర్చేస్ చేసుకోవాలని, అలానే ఇంకా బల్క్ ఆర్డర్స్ కొంతమంది మంచి మంచి వంటకాలు చేస్తున్నారు, కొంతమంది పొడులు చేస్తున్నారు, కొంతమంది బ్లౌజెస్ కానీ ఇట్లాంటి శారీ సేల్స్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఇంకా బల్క్ ఆర్డర్స్ ఆపర్చునిటీస్ కూడా వీళ్ళకి ఇవ్వాలి అని కోరుతున్నాము. ఎందుకంటే వీళ్ళు చేసే ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా ప్యూర్గా ఆర్గానిక్ ప్లస్ మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ మన ఎస్హెచ్జి గ్రూప్స్ చేస్తారు కాబట్టి వాళ్ళని ఇంకా ప్రోత్సహించాలనేది కోరుతున్నాము. ఈ ప్రోగ్రాము సబ్ కలెక్టర్ గారు అలానే ఎమ్మెల్యే గారు కలిసి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గారు దీన్ని ఇనిషియేషన్ తీసుకొని, ఎందుకంటే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పేసి ఒక కాన్సెప్ట్తో ముందుకు పోతా ఉంది. వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం, తర్వాత బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించి స్వయం సహాయక సంఘాల ద్వారా ఏదైతే వివిధ వ్యాపారాల్లో వారిని ఎస్టాబ్లిష్ చేసి వారికి ఒక ఆదాయం మార్గాన్ని చూపించాలని చెప్పేసి ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. దాంట్లో భాగంగానే చాలా చోట్ల ఇంతకుముందు గతంలో కూడా మనం మేళా పెట్టడం జరిగింది. సో అన్ని మండలాల నుండి మహిళా సంఘాలు ఎన్నో బిజినెస్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. అట్లాంటిది బొటిక్ కానీ, లేదంటే ఇంకా ఏమైనా ఈ పొడులు తయారు చేయడం కానీ, ఫ్రూట్స్ కానీ, తర్వాత వెజిటేబుల్స్, ఆర్గానిక్ వెజిటేబుల్స్ కానీ, ఇంకా ఇతరత్ర కాండిమెంట్స్, స్వీట్స్, ఇవన్నీ ప్యూర్ ఆర్గానిక్ దీంతో కాన్సెప్ట్తో తయారు చేయడం జరుగుతూ ఉంది. కాకపోతే మీ మనం మార్కెటింగ్లో మొత్తం వెనుకబడతా ఉన్నాం. దాన్ని కలెక్టర్ గారు ఇప్పుడే చెప్పడం జరిగింది. మీ అధికారుల దృష్టికి కూడా తీసుకొని పోతా ఉన్నాం. మనం ఏదైతే చేస్తూ ఉన్నామో నిజంగా కూడా చాలా మంచి కాన్సెప్ట్, ఇది చాలా బాగా చేస్తున్నారు. ఇంకా కూడా దీన్ని అప్డేట్ చేసి మనం ఒక దాన్ని మంచి ప్యాకింగ్, మంచి లేబులింగ్ ఇవన్నీ ప్రోడక్ట్స్కి చేసి తర్వాత బల్క్లో మనం ఇక్కడ మార్కెటింగ్ చేస్తే వాళ్ళకి ఇంకా ఎక్కువ ఆదాయం చేకూరుతుంది. కాబట్టి దానికి అధికారులందరూ కూడా ఇనిషియేషన్ తీసుకొని ఇంకా అప్డేట్ చేయాలని చెప్పేసి.